నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు సెంటర్ సర్వే నంబర్ పన్నెండు వందల యాభై ఐదులో రెండు వేల మూడో సంవత్సరం అప్పటి ప్రభుత్వ హయాంలో రెండు వందల పదహారు మంది భవన నిర్మాణ కార్మికులకు ప్లాట్లు కేటాయించారు. అప్పటి ఎమ్మెల్యే ఎల్లసిరి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా వీటిని పంపిణీ చేశారు. అయితే ఇటీవల కొందరు ప్రైవేటు వ్యక్తులు ఈ భూమిలోకి అక్రమంగా ప్రవేశించి పనులు మొదలుపెట్టారు. ఇదేంటని ప్రశ్నించిన కార్మికులపై బూతులతో విరుచుకుపడుతూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. దీంతో దిక్కుతోచని కార్మికులు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. సోమవారం రాపూరు పట్టణ అధ్యక్షుడు కోటినాయుడు ఆధ్వర్యంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. తాము రెక్కాడితే గాని డొక్కాడని పేదలమని, తమ స్థలాలు తమకు దక్కేలా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పంచాయతీ. ఇక్కడ గుడి, ఈ రెండు ప్లాట్లా ఆ రోడ్ల పన్నెండు ప్లాట్లు.
రెండు వేల మూడులో మాకు ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి స్థలాలు ఇచ్చాడు, ధర్నాలు చేశాము. ఇప్పుడు ఆ స్థలాలన్నీ కబ్జా చేస్తున్నారు కొంతమంది. మాకు ఏమి స్థలాలు లేకుండా చేస్తూ ఉన్నారు. అక్కడ నీటి వసతి లేదు, కరెంటు లేదు, రోడ్లు మాకు వసతి చేయలేదు, ప్లాట్లు ఇచ్చారే కానీ ఏ వసతి మాకు చేయలేదు. దాని మీద మేము తలా పది రూపాయలు వేసుకుని నాలుగైదు సూర్లు సదరం కూడా చేశాము, చెట్లన్నీ కొట్టించాము, మళ్ళీ అడవైపోయింది. దయచేసి అది అంతా మాకు సదరం చేపించి, రోడ్లేంచి, బోర్లేసి, కరెంటు లాగిస్తే మేము ఇల్లు కట్టుకునేదానికి, కాలనీ ఇల్లు కట్టుకునేదానికి సిద్ధంగా ఉండాము. కాలనీ ఇల్లు కూడా మాకు సహాయం చేయండి. దాంట్లో ఒక కులస్తులనే కాదు, అన్ని కులాలు మతాలు ఉన్నాయి. దేవుడి ప్లాట్లు కూడా, దేవుడికి ఇడిపించుకున్న ప్లాట్లు కూడా ఆక్రమించుకుంటున్నారు. దయచేసి మీరందరూ చేరి మాకు సహాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాము.
గతం సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితంలో ఎలసిరి శ్రీనివాసరెడ్డి హయాంలో కానీ ఇతరుల హయాంలో కానీ గవర్నమెంట్ తరఫున భవన నిర్మాణ కార్మికులకు అందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి, ఇళ్ల స్థలాలు కొలతలు చూపించి, పంచాయతీ అప్రూవల్ చేసి వాటికి ఏది దిక్కుముక్కు లేకుండా ఆడ పడేటి కింద పెట్టిన దానివల్ల కట్టుకునేదానికి నీటి వసతులు కూడా లేని దాంతో ఇల్లు కట్టుకోలేక చాలా ఇబ్బందికరంగా బాధపడతా ఉన్నాము. ఇప్పుడు లాస్ట్లో అవి ఎక్కడైతే ఖాళీ ప్లేసులు ఎంఆర్ఓల ద్వారాగా ఈఆర్ఓల ద్వారాగా తెలుసుకొని వాటిని కబ్జా చేసేదానికి చాలామంది ప్రయత్నం చేసినారు. వాళ్ళందరినీ అరికట్టి మాకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు, స్థలాలకి రోడ్లు, మళ్ళీ బోర్లు ఈ మాకు మంజూరు చేసి వాటికి పని చేపిస్తే మేము ఇల్లు కట్టుకునేదానికి సిద్ధంగా ఉన్నాము. ఒకరైనా లేదు, వాళ్ళ పేర్లు అయితే మనకు తెలియదు.
ఆ- ఆ విధంగా జరుగుతున్నది కాబట్టి ఇప్పుడు ఎంఆర్ఆ కూడా అర్జీ ఇచ్చేదానికి పది మంది కూర్చొని వచ్చున్నాం.
ఇటు కూడా నేను మాట్లాడు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు. వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు. వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు. వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు. వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు. కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు. వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది. మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.